Hello hi friends, welcome to Hemahome YouTube channel. ఈ ఛానల్ ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ దయచేసి అందరూ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేయగలరు. ఈరోజు ఈ వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి నా స్టైల్లో చేస్తాను, చూపిస్తాను. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు నేను చేసినట్లు ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసి తురిమి పెట్టుకోవాలి. నేను తురమలేక మా వారికి ఇచ్చాను. మా వారు మొత్తం శుభ్రంగా బాగా తురిమి పెట్టాడు. ఈ తురుమును చూస్తే చాలా బాగుంది కదా. తర్వాత వెల్లుల్లిపాయల్ని శుభ్రంగా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఓ ప్యాన్లో ఆవాలు, మెంతులు లైట్గా వేయించుకోవాలి. అవి మాడిపోకుండా ఉండాలంటే లైట్ మీడియంలో ఇలా గెంటితో పెట్టి తిప్పుతూ ఉండాలి. అవి దూరగా వేగుతాయి. ఈ వేయించిన మిశ్రమాన్ని చల్లార్చి మిక్సీలో పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి తయారు చేసే విధానం. ఇప్పుడు 2 కప్పులు తురుముకున్న మామిడికాయకి 1 కప్పు కారం, పసుపు అరకప్పు, కారం కప్పు, ఆవాలు మెంతులు పౌడర్ చేస్తున్నాం కదా, అది ఒక అరకప్పు, సాల్ట్ సరిపడినంత. ఇవన్నీ కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత నూనె, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, 2 ఎండుమిర్చి, పొట్టు తీసి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లార్చాక తురుము పచ్చడిలో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. కలుపుతుంటేనే స్మెల్ అద్దరిపోతుంది చూడండి. పచ్చడి చూస్తేనే నోరూరుతుంది కదూ. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్గా ఉంది. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరింది. మా పెద్దోడికి పెట్టాను, చాలా బాగుందన్నాడు. మా చిన్నోడికి కూడా పెట్టాను, వాడు సూపర్గా ఉందన్నాడు. మా ఆయనకి పెట్టాను, మా ఆయన కూడా సూపర్గా ఉంది అంటున్నాడు.